హాయ్ అండి, welcome back to our channel Divyasri kitchen and vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. పిల్లలు ఎప్పుడన్నా స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏదన్నా స్నాక్స్ చేసి పెట్టమంటే ఇలా ఈజీగా బిస్కెట్స్ ట్రై చేయండి, చాలా బాగుంటున్నాయి ఈ చందమామ బిస్కెట్స్. ఐదే ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా నేను ఇలా చందమామ బిస్కెట్స్ తీసుకున్నానండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లో అవైలబిలిటీగా ఉంటాయి. ఈ చందమామ బిస్కెట్స్ ఎక్కువ మనం బూందీలో అలా చూస్తూ ఉంటాము. ఇది వామ్ బిస్కెట్స్ అండి. ఈ ఈ వామ్ బిస్కెట్స్ తినడం వల్ల డైజెషన్ అనేది మంచిగా వర్క్ అవుతుంది అండ్ మంచిగా ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయ్యాక ఇట్లా చందమామ బిస్కెట్స్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేంత వరకు ఇలా వేయించుకొని ఇలా వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అలాగే లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టొచ్చు. ఇలా టిష్యూ పేపర్ వేసుకొని ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇలా టిష్యూ పేపర్లో వేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చందమామ బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఇలా అయినా తినొచ్చు. దీనికి కొంచెం ఇంకా మంచి టేస్ట్ రావాలంటే ఉప్పు కారంని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. జస్ట్ ఇప్పుడు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. డైరెక్ట్గా బిస్కెట్స్ మీద వే వేసినప్పుడు బిస్కెట్స్కి పట్టవండి. సో ఇలా వేసుకొని పట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని కొంచెం బిస్కెట్స్ని యాడ్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్పు కారం మసాలాలని వాటి మీద యాడ్ చేసి కొంచెం స్పూన్తో ఇలా మొత్తం కలుపుకోవాలి. అన్నీ ఎక్కువ వేయడం వల్ల బిస్కెట్స్ పట్టవు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని బిస్కెట్స్ వేసుకొని మిగతా ఉప్పు కారం మసాలాలను కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఇలా చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బిస్కెట్స్కి ఉప్పు కారం అనేది ఈజీగా పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వామ్ చందమామ బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, సింపుల్గా తయారైపోయే వామ్ బిస్కెట్స్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video.